మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇది కేవలం ఒక తేదీ మాత్రమే కాదు, మహిళల శక్తికి, ధైర్యానికి, పోరాటానికి, విజయానికి ప్రతీక. ఈ రోజు వెనక శతాబ్దాల చరిత్రుంది. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో కార్మిక ఉద్యమాల నుండి ఉద్భవించిన ఈ రోజు సమాన హక్కుల కోసం, గౌరవం కోసం, న్యాయం కోసం మహిళలు చేసిన అవిశ్రాంత పోరాటానికి గుర్తు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్లో వేలాది మంది మహిళలు తమ హక్కుల కోసం ర్యాలీ నిర్వహించారు. పంతొమ్మిది వందల పదిలో కోపెన్హాగన్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ మహిళా సమావేశంలో మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించారు. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో మహిళలు శాంతి కోసం పోరాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి మార్చి ఎనిమిదిని అధికారికంగా గుర్తించింది. భారతదేశంలో రాణి లక్ష్మీబాయి లాంటి వీర వనితలు తమ ధైర్యంతో, పోరాట పటిమతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరులూదారు. ఈరోజు మహిళల విజయాలను జరుపుకునే రోజు. వారు తమ ప్రతిభతో, పట్టుదలతో ప్రపంచాన్ని మార్చగలరని నిరూపించిన రోజు. ప్రతి రంగంలోనూ మహిళలు తమదైన ముద్ర వేస్తున్నారు. నేటికి మహిళలు అనేక రంగాల్లో అసమానతలను ఎదుర్కొంటున్నారు. సరోజినీ నాయుడు లాంటి కవయిత్రులు, నాయకురాళ్లు తమ సాహిత్యం, వాగ్దాటితో సమాజంలో మార్పు తీసుకురావడానికి కృషి చేశారు. మహిళలు తమ హక్కులను, సామర్థ్యాలను గుర్తించి వాటిని ఉపయోగించుకోవడానికి ప్రోత్సహించడం చాలా అవసరం. విద్య, ఉద్యోగం, ఆర్థిక స్వాతంత్రం వంటి రంగాలలో మహిళలకు అవకాశాలు కల్పించడం ద్వారా వారిని సాధికారులను చేయవచ్చు. మదర్ తెరిసా లాంటి సమాజ సేవకురాళ్లు తమ నిస్వార్థ సేవతో మానవత్వానికి కొత్త నిర్వచనమిచ్చారు. ఈరోజు మహిళల ఆనందాన్ని, వారి ప్రేమను, వారి త్యాగాన్ని గౌరవించే రోజు. శాస్త్ర, సాంకేతిక, కళ, క్రీడలు, వ్యాపారం వంటి వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలను గౌరవించడం ద్వారా ఇతరులకు స్ఫూర్తిని అందించవచ్చు. కల్పనా చావ్లా లాంటి అంతరిక్ష యాత్రికురాలు, మేరీ కోమ్ లాంటి క్రీడాకారిణులు, మిథాలీ రాజ్ లాంటి క్రికెట్ క్రీడాకారిణులు తమ విజయాలతో యువతకు స్ఫూర్తినిస్తున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ప్రతి మహిళను గౌరవిద్దాం, ప్రోత్సహిద్దాం, మద్దతునిద్దాం. మహిళా సాధికారతతోనే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు ఒకరోజు మాత్రమే కాదు, మహిళల హక్కుల కోసం, సమానత్వం కోసం, న్యాయం కోసం నిరంతరం పోరాడడానికి ఒక స్ఫూర్తి. మీ కలలు ఎప్పుడు ఆకాశాన్ని తాకాలని, మీ భవిష్యత్తు ఎప్పుడు వెలుగులతో నిండాలని కోరుకుంటూ ప్రతి మహిళకు you are media తరపున హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.